The Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరి వందనాలండి. Praise the lord. అందరి వందనాలు, నిండు వందనాలు. శుభోదయం. God bless you all. దేవుని కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్. దేవుడు నమ్మదగిన వాడండి, మార్పు లేనివాడు, ఆయన నమ్ముకోదగినవాడు. ఆయన వాగ్దానాలన్నీ, ఆయన వాక్యాలన్నీ ఆవును ఆమేన్ అన్నట్టుగానే ఉన్నవి వాగ్దానాలన్నీ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కొన్ని త్వరగా నెరవేర్చబడతాయి, కొన్నాళ్ళు ఆటంకాలను బట్టి, అలాగే కొన్ని మన అల్ప విశ్వాసాన్ని బట్టి కొన్ని నెరవేర్చబడతాయి. అంటే కొన్ని ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి, ఆయన టైం కూడా జరుగుతూ ఉంటాయి. మరి అన్నీ ఆయన చిత్తం అనమాట. ఆయన చిత్తాలు తెలుసుకొని మనము జీవించదుముగాక. ఆమేన్. సరే, ఈరోజు మరి daily bread కదండి. డైలీ బ్రెడ్లో ప్రభు ఇచ్చిన వాక్యం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 5:4 అండి. 5:4. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ ఏంటంటే మరి ఒక నీటి మూలముగాను ఆత్మ మూలముగాను. నీళ్ళనగా ఏంటంటే వాక్యము. వాక్యం ద్వారా నిజముగా నీవు జన్మించిన వ్యక్తి అయితే లోకమును జయిస్తావు. లోకంలో ఏముంది? శరీరాశ, నేత్రాశ, ఇవే ఉన్నాయి. ఈ శరీరాశ, నేత్రాశ, జీవం. లోకమును జయిస్తే ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. ప్రకటన గ్రంథంలో కనబడతాయి మనకి. ఏంటంటే ప్రకటన గ్రంథంలో నీవు జయించిన వ్యక్తివైతే, జయించు వ్యక్తివైతే దాగి ఉన్న ఆశీర్వాదాలు ఒకటి ఏంటంటే 2వ అధ్యాయము 7వ వచనంలో ఉంటుంది. 2వ అధ్యాయం 7వ వచనంలో ఏముంది అని అంటే, పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును భుజించే కృపణిస్తాడు. అలాగే 11వ వచనంలో కూడా ఉంటుంది, సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవులు వినుగాక, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. అంటే రెండవ మరణం వాడికి ఉండదు. రెండవ మరణం వలన హాని చెందడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండు ఆశీర్వాదాలు చూసాం కదా. మూడో ఆశీర్వాదం ఏంటంటే 17వ వచనంలో ఉంటుంది. 17 అక్కడ ఏంటంటే మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును, మరియు అతని తెల్ల రాతి నిత్తును, ఆ రాతి మీద చెక్కబడిన యొక్క కొత్త పేరును అతని పేరు కొత్త పేరుస్తాడు. అలాగే మరుగై ఉన్న మన్నాను భుజింపనిస్తాడంట. ఇక్కడే రెండు ఆశీర్వాదాలు ఉన్నాయి. అంటే పైన ఒకటి, రెండు, నాలుగు ఆశీర్వాదాలు ఇక్కడే కదా కదండి. అలాగే 26వ వచనంలో ఉంటుంది ఇంకొక మాట. 26వ వచనంలో ఏముంది అని అంటే అధికారం ఇస్తాడంట. ఏంటండి? అధికారం ఇస్తాడంట. ఎవరైతే లోకాన్ని జయిస్తారో ఆ జయించిన వారికి దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలు ఇవన్నీ. అలాగే మూడో అధ్యాయం 5వ వచనంలో ఇంకొక మాట ఉంది. ఏంటంటే 3:5 ఏముందంటే అక్కడ తుడిపివేయకు అతని పేరు ఎంత మాత్రం కూడా గ్రంథం నుండి తుడిపివేయబడదంట. తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అలాగే 21వ అధ్యాయము 7వ వచనంలో కూడా ఒక వాక్యం ఉంటుందండి, చివరిగా నేను చదివిస్తాను. 21:7 ఉండే ఆశీర్వాదం, జయించు వారికి దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటంటే, జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. జయించు వారికి దేవుడు ఏంటండి మరి వీటన్నిటిని ఆక్యుపై చేస్తాడంట. వీటన్ని ఆశీర్వాదాలు, పరమందుండే ఆశీర్వాదాలు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రేమంటే వారులారా, లోకమును జయించు వారిగా మనం ఉందుముగాక. మరి ఎంత గొప్ప భాగ్యాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి కదా. లోకాన్ని మనము జయించుదుముగాక. జయ వీరు జై అంటే మనము ఆ విజయశీలుగా అంటే జయం పొందుకున్న వారిగా మనము ఉందుముగాక. అట్టి కృప మీ అందరికీ దయచేయునుగాక. అంటే చూడండి, మూలవచనం చదివించాను, మొదటి యోహాను కదా, మొదటి యోహానులో ఉంటుంది 5:4 కదా. దేవుని మూలముగా పుట్టిన వారు లోకాన్ని జయిస్తారంట. మరి లోకంలో అందరికీ జీవవృక్ష ఫలం తిని మరి జయించాలి, జయిస్తేనే ఇస్తాడు, జయిస్తేనే ఇన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. సుమారు 6 7 ఆశీర్వాదాలు దాచించాడు దేవుడు ప్రకటన గ్రంథంలో. ప్రకటన గ్రంథం పక్కా, ప్రకటన గ్రంథం అంటే ప్రత్యక్షత. ప్రకటన గ్రంథంలో పరలోకం గురించి స్పష్టంగా రాయబడింది. పరలోకాన్ని ఎవరు స్వతంత్రించుకుంటారు? పరలోకంలో ఉండే ఆ జీవవృక్షము, ఆ జయించువారు, వారితో పరిశుద్ధులతో ఎవరు ఉంటారు? ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో తెలుసా, ఎన్ని దీవెనలు ఉన్నాయో తెలుసండి. మరి వాటన్నిటిని అనుభవించాలంటే లోకమును జయించువారిగా ఉండాలి. ఏంటండి? లోకమును జయించువారిగా ఉండాలి. దేవుని కృప మీ అందరికీ తోడయ్యునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు.
దేవుని మూలముగా పుట్టిన వారు లోకమును జయిస్తారు, పుట్టని వారు మరి లోకమును జయించడం ఎంతో కష్టం. అయ్యా, మరి మీ వాక్యం ద్వారా మేము ప్రభువా పట్టుబడి, మీ వాక్యం ద్వారా మేము తండ్రి పుట్టిన వారమై ఉండాలి. మేము లోకమును జయించే వారిగా మేము ఉండాలి నాయన. నీకు స్తోత్రములు. లోకమును జయించే వారికి మీరు ఇచ్చిన ఆశీర్వాదం, బోలెడని ఆశీర్వాదం మేము చూసాం. అవి చదువుతూ ఉంటే, వింటూ ఉంటే మాకు ఎంతో సంతోషం సంతోషిస్తూ మరి అనుభవించాలంటే మేము జయించు వారిగా ఉందుముగాక. కృపను దయచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you, God bless you all. దేవుని కృప మీకు తోడయ్యుండునుగాక. అందరికీ వందనాలండి. Praise the Lord. Hallelujah.